యాదాద్రి భువనగిరి జిల్లా ఆర్య వైశ్య మహాసభ అధ్యక్షులు మా ఆత్మీయ మల్లగారి శ్రీను అన్నగారికి హార్థిక జన్మదిన శుభాకాంక్షలు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటూ ఎన్సిక్స్ న్యూస్ మన టీవీ మన కోసం యాజమాన్యం జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నారు అతడే ఒక యుద్ధం లాడుగేశాడంత పొట్టాది గుండెల్లో కొలువయ్యాడంత